కడప నగరంలోని అక్కయ్యపల్లి అక్కదేవతల గుడిలో వెలసిన శ్రీ వారాహి సమేత విశ్వనాథ స్వామి ఆలయంలో శనివారం తెల్లవారుజామున ధనుర్మాస ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి తిథి సందర్భంగా స్వామివారికి పంచామృతాభిషేకము, సుగంధ ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకము, విశేష విశేష అలంకరణము, మహామంగళహారతి, మంత్రపుష్పము, తీర్థ ప్రసాద వినియోగ కార్యక్రమాలను నిర్వహించారు.
హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శంకర హర హర శంకర శివ శంకర హర హర శంకర శివ శంకర. కృష్ణవేణి బకెట్ పెట్టేసా, రెండు బకెట్లు తెచ్చి పెట్టేశాక.
ఓం నమః శివ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఏది?
అభిషేకం చేస్తాను, కుంకుమార్చన చేస్తాను ఇలా.
అది ఆడే ఉంది, గంధంతో ఉంది.
అదే లేదా నేను గంధం ఇంకోటి కూడా గంధం కలిపి
ఉండేది కాదు.
మూడు గిన్నెలు ఆడే ఉన్నాయి. ఒకటి కుంకుమ, రెండు గంధము. అమ్మవారిని కూర్చోబెట్టిలా గిన్నె అది.
చెయ్యి, ఆఫ్ చెయ్యి.
రానిలే అమ్మ.
చెప్పు, నాలుగు పట్టుకుంటా.
ఏ నువ్వు ఎన్ని పట్టుకోపోతే అన్ని పట్టుకోయే.
కాని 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 ఇంకెవరన్నా ఉన్నారమ్మా? పోయి అందరికి ఇచ్చిరా. శివాయ ఓం నమః శివాయ. నమస్తే రుద్రమన్యమా, నమస్తే ఆర్నీయాయ, నమస్తే వేద్య జగతాం, నమస్తే యోపవీతినే, నమస్తే అకృష్టానాం, నమస్తే బభ్రుషాగినః.
నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివ నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. నమ శివాయ.
ఓం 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 నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః.
నువ్వు పక్కన బాబు, నువ్వు పక్కన. ఆయన చెప్తుంటే మా వాళ్ళ అమ్మగారు వాళ్ళ అమ్మ కావాలి తీసుకుంటే తీసుకోవాలి.
శ్రీమాత్రే నమః.
చాలా ఒక నిమిషం మరి.
ఓం శ్రీమాత్రే నమః. ధనుర్మాస ఆరుద్ర నక్షత్రము మరియు పౌర్ణమి తిథి ఎంతో విశేషమైన తిథి.
ధనుర్మాసము, ధనుర్రాశిలో సూర్యుడు సంక్రమించినప్పుడు వచ్చేటువంటి మాసాన్ని ధనుర్మాసం అంటారు. ఇది సౌరమానం ప్రకారం వచ్చేటువంటి మాసము. ఈ మాసంలో దేవతలు నిద్రలేస్తారని, దేవతలందరికీ కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలము ఉదయం వంటిదని ఈ శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కాబట్టి ఈ మాసంలో ఉదయం చేసేటువంటి యొక్క పూజా కార్యక్రమం అనేటువంటిది ఎంతో అద్భుతమైనటువంటిదని, శుభప్రదమైనటువంటిదని, దీనివల్ల మోక్షప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అదేవిధంగా ఈరోజు స్వామివారి యొక్క నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రము ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి నక్షత్రం స్వామివారికి. అందులోనూ పౌర్ణమి తిథి రోజు ఆరుద్ర నక్షత్రం రావడం చాలా విశేషమైనటువంటిది. ఈ రోజున ఉదయం చీకట్లో నాలుగు గంటల నుండి స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా స్వామివారికి పంచామృతాభిషేకము, సుగంధ ద్రవ్యాభిషేకము, మహా అన్నాభిషేకము, అంటే వండినటువంటి అన్నాన్ని రాశిగా పోసి అభిషేకం నిర్వహించడం జరిగింది. దీన్ని అన్నాభిషేకము, అన్నకూటోత్సవము, మహా అన్నాభిషేకం అని కూడా అంటారు. ఈ విధంగా స్వామివారికి విశేషంగా అన్నాభిషేక కార్యక్రమం నిర్వహించి ఆ అన్నాన్నంతా కూడా ప్రసాద రూపకంగా భక్తులకు వినియోగించడం జరుగుతుంది. ఇది ఆ అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయము, ఆచారము. మన ఆలయంలో ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఈ ధనుర్మాస ఆరుద్ర నక్షత్రం రోజున అన్నాభిషేకం అనేటువంటిది ఎంతో విశేషంగా నిర్వహిస్తాము. కాబట్టి అందరూ కూడా వచ్చి స్వామివారి అమ్మవారిని దర్శనం చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా తెలపడమైనది.
అన్నము వేరే వాళ్ళని
మీ పేరు చెప్పండి.
ఇట్లు ఆలయ నిర్వాహకులు పావన్ విష్ణు, జానపాటి వెంకట సుబ్బమ్మ గారు.
ఐదున్నర నుంచి.